వెళ్తే నెల పద్దెనిమిదిన గచ్చిబౌలి స్టేడియంలో ఇండియా మలేషియా జట్ల మధ్య ఫిఫా ఇంటర్నేషనల్ ఫ్రెండ్లీ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ పోస్టర్ను ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. సీఎం నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ సహా పార్టీ నేతలు హాజరయ్యారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఏడాది పూర్తి కాకుండానే లైఫ్ సైన్సెస్, ఫార్మా రంగాల్లో భారీ పెట్టుబడులను ఆకర్షించి అద్భుత విజయాలు సాధించినట్టు IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వెల్లడించారు. పది నెలల కాలంలో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయని ఆయన తెలిపారు. నూట నలభై ఒకటి దేశీయ బహుళజాతి కంపెనీలు ఔషధ, టీకాలు, లైఫ్ సైన్సెస్ పరిశోధన రంగాల్లో నిర్మాణాలు మొదలుపెట్టడం పూర్తి చేసుకుని ఉత్పాదన మొదలుపెట్టే దశల్లో ఉన్నాయని చెప్పారు.
ఉదాహరణకి ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మొదలుకొని are and D centres, అదేవిధంగా global capability centres, innovation hubs, ఏ విధంగానైతే ఈ లైఫ్ సైన్సెస్ ఫార్మాకు సంబంధించిన అంశం విషయంలో ఇలా ప్రత్యక్షంగా ఉపాధి కలిగించే కార్యక్రమం చేయటం, పరోక్షంగా మరొక లక్ష యాభై వేలు జాబ్స్ ను అంతర్జాతీయ స్థాయిలో ఈ రంగంలో నాయకత్వం కూడా అదే విధంగా ముందుంచడానికి చేసిన ప్రయత్న భాగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, కొత్త పెట్టుబడులతో పాటు మరి మనతో అనేక సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్న ముప్పై నలభై.
రాష్ట్రంలో పండిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని, ధాన్యం కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా, లోపరహితంగా జరిగేలా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నట్లు ఎక్సైజ్, పర్యాటక, సంస్కృతి శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. డిచ్పల్లి మండలంలోని మెంట్రాజ్పల్లి, ఆర్మూర్ మండలం పెర్కిట్లో మొప్ప ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి జూపల్లి పరిశీలించారు. కొనుగోలు ప్రక్రియ, తాలు, తరుగు, తేమ వంటి అంశాలపై రైతులతో మాట్లాడారు. రసీదుల పుస్తకాన్ని పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల వద్దే రసీదులను రైతులకు అందజేయాలని, దానికి అనుగుణంగా చెల్లింపులు జరపాలని వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లను మంత్రి ఆదేశించారు.
సమస్యలు ఉన్నాయా, అన్ని సక్రమంగా రూల్స్ ప్రకారం చట్ట ప్రకారం నడుస్తాయా? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం, అట్లాగే సంబంధిత సివిల్ సప్లై శాఖ మంత్రులు చెప్పిన ప్రకారం అన్ని సక్రమంగా నడుస్తాయని చూడడానికి రావడం జరిగింది. మీ అందరి సమక్షంలోనే అక్కడ మాట్లాడడం జరిగింది. అంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతులకు.
ఎక్కడ కూడా ఏ విషయంలో నష్టపోకుండా ఉండడం కోసం కొన్ని సూచనలు చేయడం. గతంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో, పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి లోటుపాట్లు, పొరపాట్లు, రైతులు పడిగాపులు కాసే కాసేది, మిల్లర్ దగ్గరికి పోయేది, అక్కడ పోయి వాడు ఒడ్డు దింపుకోక ఇన్ని టన్నులు వచ్చినాయి, అన్ని టన్నులు వచ్చినాయి, అవి తీస్తేనే మేము తీసుకుంటాం కింద లైక్ బ్లాక్ మెయిల్గా జరిగింది. అంటే ఐదు శాతం పది శాతం మిండ్రాస్పల్లి గ్రామంలో ఈ యొక్క మార్కెట్ యార్డ్ పరిశీలన చేసి, కొనుగోలు కేంద్రం పరిశీలన చేసి రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా, దళారీల బారిన పడకుండా, అట్లాగే రైతులకు ఐదు శాతం పది శాతం గత ప్రభుత్వంలో కోతలు పెట్టి తేమ శాతం తక్కువని, తూకాలు తక్కువని రైతులు దోపిడీ చేసిండ్రు. అవి జరగకుండా ఉండాలని చెప్పని రైతు దగ్గరకు వచ్చి పరిశీలించి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలను గురించి ఒక్కొక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ రైతులు కొనుగోలు చేసిన తర్వాత, ఒడ్లు కొనుగోలు అయిన తర్వాత, తూకాలు అయిన తర్వాత వాళ్ళు రసీదు ఇస్తాను, రసీదులో ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత అమౌంట్ వస్తుంది అని చేస్తూ, అట్లాగే బోనస్ కూడా ఐదు వందల రూపాయలు కలిపి రసీదు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము. సో ఇక్కడ కొన్న తర్వాత వాళ్ళకి ఆ రసీదు ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా లోడ్, ఈ రసీదు ముట్టిన తర్వాతనే ఈ బస్తాలు లోడ్ ఎత్తాలి. మళ్ళీ రైతులు మిల్లర్ దగ్గరకు పోయి పడి పడిగాపులు కావాల్సిన అవసరం ఉంటుందనే జిల్లా కలెక్టర్ను, సంబంధిత సివిల్ సప్లై శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులు పిలిచి మా గౌరవ శాసనసభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, అట్లాగే శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు అందరి సమక్షంలో, ఇక్కడ మార్కెట్ కమిటీ అధికారులు కావచ్చు, మార్కెట్ అధ్యక్షులు కావచ్చు, అందరి సమక్షంలో.
karthika pournami సందర్భంగా కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామిని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అందరిపై ఉండాలని, ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ karthika pournami ప్రతి ఇంట్లో వెలుగులు నింపాలని, రాష్ట్రంలో సమాజాన్ని పీడించే రుగ్మతలు తొలగి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఆంజనేయ స్వామి ఆపదలో రక్షించే భగవంతుడిగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని దేవుణ్ణి ప్రార్థించారు.
karthika pournami శుభాకాంక్షలు. ఈ పౌర్ణమి పూట ఇంట్లో దీపాలు వెలిగించడంతో పాటుగా సమాజంలో కూడా మీ మీ హోదాలలో రుగ్మతలను, అసమానతలను తొలగించి అందరూ కూడా బాగుండే విధంగా దీపం వెలిగించి ప్రార్థించుకోవాలని కోరుతాను. ఆంజనేయ స్వామిని దర్శించుకొని karthika pournami సందర్భంగా ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వచనం అందరిపై ఉండి సుఖ సంతోషాలతో అష్టాయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ భగవంతుడు ఆ విధంగా దీవెనలు ఇవ్వాలని, ఎంతో చరిత్ర మహిమ కలిగినటువంటి యొక్క ఆలయం నుండి భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. తప్పకుండా ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా ఆపదలలో అందరిని రక్షించేటువంటి భగవంతుడిగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ ప్రజలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ యొక్క కర్మాన్ ఘాట్ హనుమంతుని ప్రార్థిస్తున్నాను.
కార్తీక పౌర్ణమిని సందర్భంగా మేడ్చల్ జిల్లా కీసరగుట్టకు భక్తులు వేలాదిగా పోటెత్తారు. తెల్లవారుజామునే స్నానాధికాలు ముగించుకుని కీసరగుట్టకు చేరుకుని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో పూజలు చేశారు. కార్తీక మాసం సందర్భంగా ఈ నెల రోజులు విశేషమైన పూజా కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకం, పూజ ఉంటుంది. గర్భాలయంలోని శివలింగానికి భక్తులు అభిషేకాలు చేస్తారు. అలాగే మహామండపంలో సామూహిక అభిషేకాలు ఉంటాయి. కార్తీక మాసంలో సుమారు రెండు లక్షల భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. కార్తీక మాసంలో పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు ఆలయాలకు పోటెత్తుతున్నారు. బోడుప్పల్లోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున ఆలయంలో భక్తులు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలని దీపారాధన చేస్తున్నారు. దీంతో శివాలయాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. కార్తీక మాసంలో పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు ఆలయాలకు పోటెత్తుతున్నారు. అంబర్పేటలోని వివిధ దేవాలయాల్లో భక్తులు శివునికి అభిషేకాలతో ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శివనామ స్మరణతో చేసుకుంటూ మహిళలు దీపారాధన చేస్తున్నారు. సౌత్ కొరియా దేశ పర్యటనలో భాగంగా భారతదేశ రాయబారి అమిత్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి chairman Shri Gutha Sukhender Reddy, deputy chairman Banda Prakash Mudiraj, legislature secretary doctor V Narasimhacharyulu.
తాను రెండుసార్లు హైదరాబాద్ని సందర్శించారని, హైదరాబాద్ నగరం పారిశ్రామికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరమని అమిత్ కుమార్ అన్నారు. భారతదేశంలో తెలంగాణ ప్రోగ్రెసివ్ స్టేట్ అని కితాబిచ్చారు. దక్షిణ కొరియా పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశం. తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక రంగంలో అవకాశాలు బాగున్నాయని, పెట్టుబడులు పెట్టడానికి మంచి వాతావరణం ఉన్నదని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని తెలంగాణ శాసన బృందం ఈ సందర్భంగా కోరింది.
Somebody from here or somebody who are not present over here may take the initiative of training them and putting the proper skills into the students over there. For example, now, you know, the Doctor Reddy's, they are into life sciences and they have uh, uh, prescribed and uh, subscribed for this life sciences department where they are training about sixty.
Rangareddy జిల్లా మంచాల మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో నూతన జూనియర్ కళాశాల అదనపు తరగతి గదుల భవనానికి స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి శంకుస్థాపన చేశారు. మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలతో నూతనంగా నిర్మించే భవనంలో భవిష్యత్తులో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సకల వసతులతో భవన నిర్మాణం చేపట్టాలని అధికారులకు, కాంట్రాక్టర్కు ఆదేశించారు. నియోజకవర్గంలో కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ఎక్కడ కూడా సమస్యలు, ఇబ్బందులు తలెత్తకుండా చూసే బాధ్యత అధికారులపైన ఉంటుందని ఆయన అన్నారు. నేటి బాలలు రేపటి పౌరులుగా వాళ్ళను తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉంటుందని అన్నారు.
ఇచ్చేటువంటి డబ్బులు ఒక రూపాయి మిస్యూజ్ కాకుండా, ఒక్క రూపాయి మిస్యూజ్ అయినా పేద పిల్లల పైసలు మనం వాడుకున్నట్టయితే అది వాళ్ళు బ్రహ్మాండంగా కట్టాలి. మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలలో కట్టడము చాలా బాగా కట్టవచ్చు. ఒక స్టార్ హోటల్ కట్టినట్టు కట్టవచ్చు. కట్టడంలో తేడా ఉండదు, ఫర్నిచర్లోనో లేకపోతే ఇంటీరియర్స్లోనే తేడా ఉంటుంది. తేడా అనేది కట్టడంలో ఏదైనా ఒకటే, కానీ కట్టేది బాగా కట్టాల. డబ్బులన్నీ అయ్యేది ఎక్కడ? ఫర్నిచర్కు, అక్కడ ఉండేటువంటి ఇంటీరియర్స్కు, డోర్లకు, విండోలకు ఖర్చు అవుతుంది. కానీ రూఫ్ వేస్తేనో గోడలు కడితేనో చూస్తుంటే అది ఒకసారి మీరు చూడండి ఎంత దరిద్రంగా ఆ పిల్లలు బతుకుతున్నారో అర్థం చేసుకోండి. ఆమె జామ్ అవుతుండొచ్చు అనుకుంటా నేను ఆ పైపులన్నీ. అయితే అమ్మ అవుట్లెట్ లేదు. మీరు అవుట్ ఈ రెండుటికి కలిపి మా ఇంజనీర్లు చెప్తున్నారు, రేపు అన్నిటికి కలిపి బ్రహ్మాండంగా ఆ నీళ్లు పోయేటట్టు అవసరమైతే ఆ పైపులన్నీ తీసేసి నేను బ్లాక్ లిస్ట్లో పెట్టమన్నా, ఎవరన్నా చేయని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకెక్కడ పని చేయొద్దు. అది కంప్లీట్ చేసి మళ్ళీ పెయింట్ చేసిన దాకా నీట్గా పెయింట్ చేస్తే తప్ప, లీకేజీ కాకుంటే తప్ప, లేకపోతే మండలంలోనే కాదు రాష్ట్రంలో ఏడ కూడా ఒక్క పని లేకుండా యాక్షన్ తీసుకుంటాం. దొరకకపోతే తీసుకొచ్చి లోపటేపిస్తాం.
హైదరాబాద్ నగరంలో రోజురోజుకు మెడికో టూరిజం అభివృద్ధి చెందుతుందని, ఇది నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంతో మంచి పరిణామమని నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. మణికొండలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రాంట్ కేర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించారు. ప్రస్తుతం చిన్న చిన్న పిల్లలకు కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కనిపిస్తుంటే బాధగా ఉందని, స్మార్ట్ ఫోన్లు వినియోగం వల్లనే వారి కళ్ళు దెబ్బతింటున్నాయని ఆమె అన్నారు. తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలని, అప్పుడే వారు కళ్ళద్దాలకు దూరమవుతారని అన్నారు.
సార్ కొంచెం కొంచెం సైడ్.
ఏయ్ ప్రణవ్ గారు రండి.
సార్.
You look here, it జాల్. ఓకే సార్, it జాల్ అందరూ.
మేడం తొందర రండి.
Dalit Christians Justice and Protection Christians Leadership ఆధ్వర్యంలో ఆల్ ఇండియా దళిత క్రిస్టియన్ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అద్దంకి రంజిత్ ఓఫిర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్రైస్తవులకు ఎస్సీ హోదా ఇవ్వకూడదనే కుట్ర ఈ దేశంలో గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా జరుగుతుందని అన్నారు. దళితులు హిందూ మతంలో ఉన్నప్పుడు వెలివేతకు, అంటరానితనానికి, వివక్షకు గురయ్యారని, క్రీస్తును నమ్మిన తర్వాత కూడా అంటరాని వారిగానే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
క్రైస్తవులకు ఎస్సీ హోదా ఇవ్వకూడదు అనే కుట్ర
గత డెబ్భై నాలుగు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ఈ దేశంలో దళితులు హిందూ మతంలో ఉన్నప్పుడు కూడా వివక్షకే, వెలివేతకి, అంటరానితనానికి గురయ్యారు. క్రీస్తు నమ్మిన తర్వాత కూడా అంటరాని వారుగానే ఉన్నారు. అందుచేత వాళ్లకు రిజర్వేషన్ అందకూడదు అని కొన్ని బలమైన రాజకీయ శక్తులు కుట్ర చేస్తున్నాయి. దాని మీద చాలా వరకు నిరసనలు వ్యక్తం చేశాం. ఇదివరకే నాలుగు పిటిషన్లు సుప్రీంకోర్టులో ఉన్నాయి. మరి గత కాలంలో జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారి కమిషన్ కూడా అపాయింట్ అయింది. ఆ కమిషన్ వారు చాలా అవుట్ రైట్గా చెప్పారు, క్రీస్తు నమ్మిన తర్వాత కూడా వాళ్ళు వివక్షకి గురవుతున్నారు, అంటరానితనంలోనే బాధపడుతున్నారని, కనుక వారికి రిజర్వేషన్ ఇవ్వాలి అని రంగనాథ్ మిశ్రా గారి కమిషన్ చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు. మళ్ళీ ఇవాళ కొత్తగా బాలకృష్ణన్ కమిషన్ని వేస్తున్నారు. ఇదంతా కాలయాపన, డిలే టాక్టిక్స్ తప్ప ఇంకేమీ లేదు. కనుక దళితులు అనేవాళ్ళు ఏ మతము నమ్మినా దళితులే, నాస్తికులైనా కావచ్చు, ఏ దేవుణ్ణైనా నమ్మ నమ్మొచ్చు, రోజుకొక దేవుణ్ణి నమ్మొచ్చు, దేవుడే లేడనొచ్చు. అయినా వాళ్ళు కమ్యూనిటీ మాత్రం అంటరాని వారుగా ఎంచబడుతున్నారు. కనుక వారికి రాయితీలు, రిజర్వేషన్లు కొనసాగించాలి అనే న్యాయమైన పోరాటం.
కమర్షియల్ రిఫ్రిజిరేటర్ ప్రొడక్ట్స్లో అగ్రగామిగా ఉన్న రాక్వెల్ హైదరాబాద్లోని ఉప్పల్లో నూతన ఫ్రాంచైజ్ స్టోర్ను ప్రారంభించింది. ఎంఆర్ ఎంటర్ప్రైజెస్ డిస్ట్రిబ్యూటర్ రవిచంద్రారెడ్డితో కలిసి రాక్వెల్ మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ గుప్తా ఈ స్టోర్ను ప్రారంభించారు. ఈ నూతన స్టోర్ ద్వారా అత్యున్నత వినూత్న ఫ్రీజింగ్ టెక్నాలజీ కలిగిన ఫ్రీజర్లు, వాటర్ కూలర్లు, వాటర్ డిస్పెన్సర్లు, బార్ రిఫ్రిజిరేటర్లు యూనిట్ల వంటి శీతలీకరణ ఉత్పత్తులను అతి తక్కువ ధరకే వినియోగదారులకు అందించనున్నామని తెలిపారు.
This is a brand store opening of Rockwell. ఇది మన Rockwell the brand store opening ఇది. This is one of the kind of a brand store where మన commercial refrigerations which we're going to ఈ స్టోర్స్ నుంచి we're making customers to customers వచ్చి ఈ ఎక్విప్మెంట్స్ని where they can buy these equipments from this stores, they can feel the equipments and వాళ్ళు ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తారు. ఇది మన ఇండియాలో Rockwell is one of the thirty six years old organization. మనకి ఈ ఎక్విప్మెంట్ రేంజ్, ఈ కమర్షియల్ ఎక్విప్మెంట్ రేంజ్లో ఫ్రీజర్స్, కూలర్స్, వేర్ ఈ ఎక్స్పాండింగ్ బిజినెస్కి we're going to Anu we have this opening of this brand stores here in Uppal. Uppal ఇక్కడ fast growing markets, we lot of retail outlets ఇక్కడ the way it's growing, expanding. So we're now towards to the where we're having this brand stores nearer to the customers where ఈ ఎక్విప్మెంట్స్ బై చేయటానికి. So this is to facilitate that, and this is ఇది one of the First brand stores in Telangana. మేము ఒక యాభై ఎనిమిది బ్రాండ్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ ఇది ఒక వన్ కైండ్ ఆఫ్
No problem.
सी, हमारा उद्देश्य जो है वो कस्टमर के नज़दीक पहुंचना है और जहां पर कि वो आ सकें, देख सकें और टच कर सकें, उसको एहसास कर सकें और उसके बाद सेलेक्ट कर सकें उनको क्या चाहिए उनको। क्योंकि जिस तरह से मार्केट बढ़ रहा है, अभी हम लोग पिछले छत्तीस साल से बड़े बड़े कंपनी जैसे कोका कोला है, पेप्सी है, वॉल्स है, अमूल है, मदर डेयरी है, या फिर हमारे पास जैसे हैदराबाद में स्कूप्स है, मस्कती है, बहुत सारे ब्रांड हैं जो हम सप्लाई कर रहे हैं। बट उनको जब सप्लाई करते हैं हम लोग तो कस्टमर जो एक मशीन लेने वाला है, छोटे कस्टमर जो हैं, होटल वाले हैं, रेस्टोरेंट वाले हैं, बार वाले हैं, घर के लिए चाहिए उनको, तो वो लोग पहुंच नहीं पाते और ढूंढते रहते हैं कहाँ मिलेगा हमको ये प्रोडक्ट। तो उनको फैसिलिटेट करने के लिए हमने ये ब्रांड स्टोर खोले हैं और हमारा विचार जो है करीब अट्ठावन ब्रांच स्टोर खोलने का है पूरे हैदराबाद और तेलंगाना के अंदर, जिस पे हमारा काम चल रहा है। और मार्च पच्चीस तक हम लोग करीब अट्ठावन ब्रांड स्टोर्स यहाँ पर खोल पाएंगे और खोलने की कोशिश कर रहे हैं हम लोग, प्लान कर रहे हैं हम लोग।
ఆధునిక సాంప్రదాయ మేళవింపు కలగలిపిన సూత్ర ఫ్యాషన్స్ అండ్ లైఫ్ స్టైల్ ప్రదర్శనను వారాహి సిల్క్స్ ఎండి డాక్టర్ స్పందన మద్దుల, టాలీవుడ్ నటి బిగ్ బాస్ ఫేమ్ హిమజ ప్రారంభించారు. దేశంలోని అనేక నగరాల మహిళా వ్యాపారవేత్తలు, డిజైనర్లు ఒకే వేదికలో విభిన్నమైన వస్త్ర, లైఫ్ స్టైల్ ఉత్పత్తులు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ నెల పదిహేడవ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో వెడ్డింగ్ సీజన్ షాపింగ్ అనుభూతిని కలిగించే ప్రత్యేకమైన ఫ్యాషన్, వెడ్డింగ్ ప్రత్యేక సేకరణలు, అదేవిధంగా భారతీయ దుస్తులు, design, western wear, Indian apparel, handloom, costumes and design జ్యువెలరీతో పాటు గృహోపకరణాలు, పాదరక్షలు వంటి వేలాది రకాల ఉత్పత్తులను ఈ స్పెషల్ ఎడిషన్లో డెబ్బై స్టాల్స్, యాభై వేల వరకు పైగా ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నామని సూత్ర నిర్వాహకులు ఉమేష్ తెలిపారు.
ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హిమజ. సో నాకు తెలిసి ఈ రోజు మోస్ట్ ఎక్సైటెడ్ పర్సన్ నేనే, ఎందుకంటే సూత్ర ఎగ్జిబిషన్ కి రెగ్యులర్ క్లయింట్ ని నేను. అలాంటిది లాంచింగ్ రావడం ఈ రోజు ఎగ్జిబిషన్ కి అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ ఎక్స్క్లూజివ్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో మనకి వెడ్డింగ్ సంబంధించి కానీ, రెగ్యులర్ వేర్ సంబంధించి కానీ, ఫ్యాషన్ నీడ్స్ కానీ అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నమాట. ఈ ఇది డేట్స్ అండ్ ఏంటి అంటే నవంబర్ ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ ఈ త్రీ డేస్ మన తాజ్ కృష్ణాలో జరుగుతుంది అనమాట. తప్పకుండా వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి, కంపల్సరీ మీరు సాటిస్ఫాక్షన్ తో తిరిగి వెళ్తారు. India all over India beautiful designers అందరూ బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మనకి ఇక్కడ ఎక్స్పో చేయడం జరుగుతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా మీకు నచ్చే షాపింగ్ చేస్తారు ఇక్కడ. So don't miss it.
Sir, camera. అంటే camera. I'll start. Hi Hyderabad, uh, this is Umesh, uh, the show director of uh, Sutra Exhibitions. So we keep coming almost every month. So now we have decided to come after two months. So this is a show after two months, and we have lots and lots of variety for the upcoming wedding season, the N R I season, and uh, you get regular wear, uh, you get uh, uh, suits, sarees, lehengas, footwears, accessories, whatever you say, real jewelry, imitation jewelry.
Hyderabad Kachiguda Nimboli అడ్డాలో కల్తీ నీటి వ్యాపారం చేస్తున్న ఓ వాటర్ ప్లాంట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహించారు. కిన్లే, బిస్లరీ, న్యాచురల్ బ్లూ వంటి బ్రాండెడ్ కంపెనీల పేర్లతో కొద్దిగా మార్పులు చేర్పులు చేసి కల్తీ నీటిని విక్రయిస్తుంది ఓ ముఠా. అక్రమంగా కల్తీ నీళ్లను బాటిల్స్లో నింపి విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ తనిఖీల్లో అరవై లక్షల విలువ గల వాటర్ ప్లాంట్తో పాటు భారీగా బాటిల్స్ను సీజ్ చేశారు. ప్లాంట్ను నిర్వహిస్తున్న యజమాని అబ్దుల్ ఓమర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బోర్ నీటిలో మినరల్స్ కలపాల్సి ఉండగా ప్లాంట్ యజమాని మాత్రం ఎలాంటి మినరల్స్ కలపకుండానే నీటిని బాటిల్స్లో నింపుతూ కొన్నేళ్లుగా వ్యాపారం చేస్తున్నాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు దాడులు చేశారు.
ये जो नॉर्म्स है आपको पता नहीं है कि कितना नॉर्म्स होना चाहिए, क्या टी डी एस होना चाहिए, पता है कि कितना टी डी एस होना चाहिए ये पता है आपको?
कौन सा सर? नाम? जी हाँ हाँ मालूम है।
तो कितना मेंटेन कर रहे हैं आप?
अब।
डालो और, और डालो भैया, पूरा डालो आपने।
ये मेरे को सेंड करो ना कल का seven double three
Okay ma'am.
देखिए आप, हाँ
Eighteen बता eighteen.
ఎయిటీన్ Seven eight रहना भाई।
Ma'am, your number please.
One eight मतलब
seven double three
Seven
one eight है साहब, आप बोला सेवेंटी एट होना चाहिए। Why it is one eight?
seven double five
seven two seven nine.
seven two seven nine.
పుట్టినరోజు నాడే ఫిలిప్పీన్స్లో తెలంగాణ వైద్య విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలం ఇంద్రేశం గ్రామానికి చెందిన చింతా స్నిగ్ధ అనే విద్యార్థిని ఫిలిప్పీన్స్ దేశంలో ఎంబీబీఎస్ చదువుతున్నది. స్థానిక ఝాన్సీ ఇండస్ట్రీస్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఈ తనిఖీల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారీ కేంద్రం అపరిశుభ్రంగా ఉన్నట్లు గుర్తించారు.